Hello, room service madam. ఇది మీ పిస్టలే. మీరు కోపంగా ఉన్నారని నాకు తెలుసు, అందుకే ఒక సేఫ్టీ కోసం.
ఏం కావాలి నీకు?
నేను మిమ్మల్ని యూజ్ చేసుకున్నాను అనుకుంటున్నారు. అయ్యో, మీ మీద ఒట్టండి. అది రాజా సడన్గా నాకే తెలియకుండా జరిగిపోయింది. నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. నేను అబద్ధాలు చెప్తాను, కానీ మీ దగ్గర మాత్రం చెప్పను. అది వనితకే బాగా తెలుసు.
ఇంకోక్కసారి చెప్పు నా పేరు.
వనిత.
చెప్పండి గోపాలం సార్. అనుకున్నది సాధించారు. ఓ అట్టడుగు కార్యకర్తగా ఉంటూ
కనుమరుగయ్యాను మేడం.
ఏముంది, అందరికీ శత్రువయ్యా. రోజులు లెక్క పెట్టుకోవాలి ఈ క్షణం నుంచి చావెప్పుడొస్తుందా అని.
అరే చెప్తే నమ్మరు మేడం, నిన్న రాత్రి కూడా చావుని ఇదిగో ఇంత దగ్గరగా క్లోజప్లో చూశా.
అదే నిజం. ఏమనుకుంటున్నావు? నువ్వు మాత్రమే దేశం బాగుండాలనుకుంటున్నావా? మేము కానీ నీలా చావుని ఎదురించి పోరాడడం మా వల్ల కాదు. అందుకే మూసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం. ఇదిగో నేను లేను, కళ్ళుండి గుడ్డిదానిలాగా. So surrender. మంచి చేయబోయి నాశనం అయిపోవడం కంటే ప్రజల్లో ఒకరిగా కలిసిపోయాను. ఇదిగో ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను. డబ్బు, ప్రాపర్టీస్, వీటితో పాటు నువ్వు. ఇంతకు మించి ఇంకేం వద్దు.
ఏమండి, పుసుక్కుమని మాటలో మాటగా నేనున్నాననేశారు?
ఇదిగో టూ సెకండ్స్ పవర్ వచ్చేస్తుంది. Five star hotel. పాపం వచ్చుండేవాడివి కావు. ఆ కొవ్వొత్తిని వెలిగించుకుని చీకట్లో కూర్చునే నరకం కంటే ఇది స్వర్గం కదా.
అంటే కొవ్వొత్తి నా భార్య, ఫైవ్ స్టార్ హోటల్ మీరు. Wow, what a punch. చీకట్లో ఏంటి అసలు కనపట్ల, ఏంటిది అర్థం?
ఏం వెతుకుతున్నావు?
ఏం లేదండి, గవర్నమెంట్ బస్సులో వచ్చాను కదా, బాగా చెమటపట్టి చిరాగ్గా ఉంది. స్నానం చేయాలి, కానీ ఎక్కడ డోర్ లేదేంటి? షవర్ చుట్టూ కూడా అద్దాలే ఉన్నాయే.
ఇది
ఫైవ్ స్టార్ హోటల్, అర్థమైంది. నాకు మీ అడ్వైస్ కొంచెం కావాలండి.
ఇది అడగడానికి నన్ను కలవడానికి వచ్చావా?
వచ్చాను కదా అని అడుగుతున్నా, కుదిరితే చెప్పండి, లేదా వదిలేయండి.
కూర్చో. నీకు తెలుసు నువ్వు అడిగితే నేను కాదనలేనని. తెలిసే ఇలా చేస్తున్నా. నువ్వు ఎమ్మెల్యే కావాలి. సరే, పాపులారిటీ ఓకే, నియోజకవర్గంలో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మంచివాడివనే ఇమేజ్ ఓకే, కానీ నోట్లు? టికెట్ ఇస్తే గెలవగలవా నువ్వు? ఖర్చు పెట్టడానికి డబ్బు కావాలి కదా, అది కోట్లలో. Ground work, publicity materials, coverage, వీటన్నిటికంటే ఒక్కో ఓటుకి నోటు. ప్రజలు అడుగుతారు కదా మరి.
అందుకే రూలింగ్లో ఉన్నప్పుడే కోట్లు కూడబెట్టుకుంటున్నారా ఎలక్షన్ వచ్చినప్పుడు ఖర్చు పెట్టడానికి?
కాదు, ఎలక్షన్స్కి పది పైసలు కూడా మేం చేతి నుంచి ఖర్చు పెట్టాం.
మరి
పార్టీ, నాయకులు, ఎవరి వైపు స్వింగ్ ఉంది, ఇవన్నీ ఒకవైపున్నా నిజమైన కింగ్ మేకర్స్ ఎవరో చెప్పనా? ఈ కార్పొరేట్ కంపెనీసే. అర్థమైందా?
వాళ్ళు, I mean corporate companies, వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేసి పెట్టగలరా? మీటింగ్, ఒకే ఒక మీటింగ్.
పోలీసులు, రెండు పార్టీలు. ఆ? ఆ, నువ్వు చేయాల్సింది చేసే, ఈసారి మిస్ అవ్వకూడదు. అలాగే అనగారు.
ఏం అర్థం కావట్లేదన్నా. ఇప్పుడు నాకెందుకు ఈ అభినందన సభ? అందులో నా అన్నగారే వస్తున్నారట. పెంచులే ఒకటే అరుస్తున్నాడు. పార్టీలో ఉన్నవాళ్ళందరూ నవ్వుతున్నారట. ఈసారి టికెట్ నీకా లేదా గోపాలని కానీ. ఆయన చూపు అదొక లాగుందన్నా. అసలు నేనేం తప్పు చేశానని? పార్టీ కోసమే కదా పాటు పడుతున్నాను.
బాబు, నువ్వు చాలా గొప్పోడివి. సీఎంఏ నిన్ను చూసి భయపడుతున్నారు. నీకు తెలియందేం కాదు. అనవసరంగా నన్ను ఆట పట్టించుకో, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అసలు నేను ఈ కుర్చీలో ఎందుకు కూర్చున్నానంటే కాదే, అచ్చ తెలుగులో దండగుచ్చినట్టు రావాలి.
బాబు, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదన్నా, మీటింగ్లో నన్ను మాట్లాడమని అడుగుతున్నారు, కానీ నాకు వాళ్ళలా మాట్లాడడం రాదే అని ఆలోచిస్తున్నా.
శాంపిల్కి ఏదో ఒకటి మాట్లాడు, చెప్తాను. ముందా మేసాలను దించవయ్యా.
అన్నా, నా పేరు గోపాలం, నాకు ఇంకో పేరుంది.
ఏంటి భాష డైలాగా?
అదేనా ఇలా పంచ డైలాగులు మాట్లాడాలా లేదా?
అయ్యో, ఇప్పుడు ఇలా మాట్లాడితే జనం ఒప్పుకోవటం లేదు బాబు.
ఏ సినిమాలో మాట్లాడినప్పుడు చప్పట్లు కొట్టి విసిరేస్తున్నారు?
సినిమాలు వేరు, రాజకీయాలు వేరు బాబు. జనాల వైపు నుంచి ఆలోచించి చూడు. తెర మీద చూసే నటుడికి, వాళ్ళని ఐదేళ్లు కాపాడబోయే నాయకుడికి వ్యత్యాసం లేదు.
నువ్వు చెప్పింది కరెక్టే అన్నా, కానీ నాకు అలా అచ్చ తెలుగులో మాట్లాడడం రాదే.
నువ్వెందుకు అచ్చ తెలుగులో మాట్లాడాలనుకుంటున్నావు? ఆ సమయంలో నీకేది నోటికొస్తే అది మాట్లాడు. కానీ నువ్వు ఏం చేసినా సొంతంగా చేయి. నీకంటూ ఒక స్టైల్ ఉండాలి బాబు. నడక, తీరు, హావభావాలు, మాటలు అన్నీ ప్రత్యేకంగా ఉండాలి. వేదిక మీదకి వెళ్ళావంటే మాటలతో జనాన్ని మైమరిపించాలి. అంతేగాని వీడెప్పుడు ఆపుతాడా అని అనుకోకూడదు.
సరే, బయటికెళ్ళు. నేనే. ఏంటన్నా వెళ్ళమంటే వెంటనే బయలుదేరేశావు?
బాబు, ఏ ఎందుకు అని అడిగే స్టేజ్ నువ్వు ఏనాడో దాటేశావు నాయనా. నువ్వు సెలవు ఇవ్వాలి, నేను చెయ్యాలి. పెద్ద దిక్కుగా నీతో ఉండి ఛ నువ్వే దిక్కని ఉండటం ఎంతో మంచిది. అయ్యో ఛ. బాబు, ఇంకో మాట, అన్నా అని పిలుస్తున్నావని చనువు తీసుకున్నాను, మన్నించు బాబు.
అయ్యో అన్నా, ఏంటన్నా నీకు లేని హక్కా? నువ్వు లేకపోతే ఈ గోపాలం మేలు మర్చిపోడన్నా. అయినా కూడా గిరే, ఇంకోసారి ఆ మాట జారకుండా చూసుకో. ఏదో ఒంటరిగా ఉన్నాం, పర్వాలేదు, ప్రజల ముందు బాగోదు.